ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివోహం సర్వం జగన్మయం శివానందం. శివుడే మనకు ప్రధానమైనటువంటి లయకారకుడుగా మన యొక్క దేహ ఆత్మ సౌందర్యాన్ని కూడా గణనీయమైనటువంటి అభివృద్ధి పదంలోకి నడిపించేవాడు భోళాశంకరుడు మాత్రమే. ఇటువంటి భోళాశంకరుడికి మనం చేస్తున్నటువంటి అభిషేకము అత్యంత ఆనందప్రదమై ఉన్నతమైనటువంటి అభిజ్ఞ నెరవేరుతుంది. అనగా మన అభిలాషలు అన్నీ కూడా నెరవేరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ ఏ పదార్థాలతో మనం చేస్తే స్వామివారి ప్రసన్నుడవుతాడు. ముఖ్యంగా జలము చేతనే ఆ స్వామి మహాప్రసన్నుడైతే శక్తి కొలది మనం చేసేటువంటి ప్రతి అభిషేకం కూడా ఉన్నతమై ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు పొందే మనం చేసేటువంటి అభిషేకము అత్యంత శుభప్రదమై పరమేశ్వరుడి యొక్క కృపా కటాక్షాలు పొందడానికి చక్కటి మార్గము. ఇప్పుడు మనము ఏ రాసుల వారు ఈ యొక్క 2018 ఫిబ్రవరి 14వ తేదీన మనం జరుపుకోబోయేటువంటి మహాశివరాత్రి పర్వదినం రోజున ఏ ఏ రాసుల వారు ఏ ఏ పదార్థాలతో ఎటువంటి జలముతో ఎటువంటి పంచామృతములతో ఏ రాసుల వారు అభిషేకం చేయాలి, చేసినందువల్ల శుభ ఫలితం ఎలా ఉండబోతుంది, ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో మనం ఒకసారి చూసుకుందాం. ఇక కర్కాటక రాశి వారు పరమేశ్వరుడికి కృపా కటాక్షాలు పొందడానికి ఎటువంటి అభిషేకం, ఏ పదార్థాలతో అభిషేకించి శుభ ఫలితాలు పొందాలి అన్నటువంటి విషయాంశకు వస్తే, ముఖ్యంగా ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి రాహు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, కేతు ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అనగా భార్యాభర్తల మధ్య మైత్రికి స్వల్పమైనటువంటి చికాకులు ఏర్పడేటువంటి అవకాశము, వ్యాపార భాగస్వామితో కూడా స్వల్పమైన చికాకులు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా సూచనగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా మీరు ఉలవలు అనగా చిట్టి ఉలవలు కానీ మామూలు ఉలవలు కానీ నీళ్ళలో వేసి, అంటే అవి నానబెట్టేసి ఆ నానబెట్టినటువంటి జలంతో, అంటే ఉలవలు నానబెట్టినటువంటి జలంతో పరమేశ్వరుని అభిషేకం చేయడం మరియు రాహు సంబంధమైనటువంటి మినప పొడిని పన్నీరులో కలిపి, బాగా వినండి, మినప పొడిని పన్నీరులో కలిపి ఆ మినప పొడి పదార్థంతో ఆ జలంతో కనుక పరమేశ్వరుని అభిషేకిస్తే రాహు సంబంధమైనటువంటి కేతు సంబంధమైనటువంటి పీడా పరిహారం కలిగి పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మనము భార్యాభర్తల మైత్రి మరియు వ్యాపార భాగస్వామితో ఉండేటువంటి అనుకూలమైనటువంటి వ్యాపార అభివృద్ధిని కూడా పొందడానికి అవకాశాలు బలంగా ఉంటాయి. తప్పకుండా ఇటువంటి ప్రయత్నాన్ని కొనసాగించండి. పరమేశ్వరుడికి ఈ పదార్థంతో అభిషేకించండి. దానివల్ల మంచి ప్రయత్నాన్ని పొందవచ్చును. అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు పరమేశ్వరుడు తప్పకుండా మనం కలిగిస్తాడన్నటువంటి భావనతో మీరు అటువంటి ప్రయత్నాన్ని చేయండి. నిస్సంకోచంగా పరమేశ్వరుడు కృపా కటాక్షాలు పరిపూర్ణంగా పొందవచ్చును. ఈ మహాశివరాత్రి పర్వదినంలో మనం చేసేటువంటి అభిషేకాలన్నీ కూడా స్వామివారికి సమర్పించే ప్రతి పదార్థం కూడా అత్యద్భుతమై స్వామివారికి ఆనందాన్ని కలిగించి మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదించడంలో ఎటువంటి సందేహం లేదు. పరమేశ్వరుని మనస్ఫూర్తితో మనస్సుని లగ్నం చేసి శంభో శంకర మహాదేవ పాహిమాం పాహిమాం అనుకుంటూ ఆ స్వామివారిని అభిషేకించి స్వామివారికి అష్టోత్తరనామంతో అర్చన చేసి స్వామివారి కృపా కటాక్షాలు పొంది అష్టైశ్వర్యాన్ని పొందుతారని ఆశిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ముఖ్యంగా మరొక్కసారి మీకు వివరణాత్మకంగా ధర్మశాస్త్ర ప్రకారంగా మరొక్కసారి మీకు నేను వినయ విధేయంగా చెప్తున్నటువంటి ఒకే ఒక మాట, ఫిబ్రవరి 13వ తేదీ శివరాత్రి కాదు, ఫిబ్రవరి 14వ తేదీ మాత్రమే శివరాత్రిని ఖచ్చితంగా జరుపుకొని మీరు అష్టైశ్వర్య ప్రదాయమైనటువంటి శుభములన్నీ కూడా పొందుతారని ఆశిస్తూ పరమేశ్వరుని సదా ప్రార్థిస్తూ మీ కిరణ్ శర్మ.